హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. గుమ్మటంలో ఉండే గుమ్మడి ఒక అద్భుతమైన కాయగూర. రుచికి ఆరోగ్యానికి గుమ్మడికి మించింది లేదు. గుమ్మడిలో బెటాకెరటిన్ ఎక్కువగా కలిగి ఉండటంలో మన శరీరం దీనిని విటమిన్ ఏగా మార్చుకుంటుంది. ఏ విటమిన్ కళ్ళకి ఎంతో కీలకమని మనందరికీ తెలిసిందే కదా. ఇవే కాకుండా హార్ట్కి, లంగ్స్ కూడా చాలా మంచిది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ గుమ్మడికాయతోటి సింపుల్ రెసిపీ దప్పలాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా గుమ్మడికాయలో ఉన్న పై చెక్కును మాత్రం తీయకండి. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, 2 పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయల్ని తీసుకోవాలి. గుమ్మడికాయల్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా నేను చూపించిన విధంగా మధ్యస్థంగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని కొంచెం మినపప్పు వేగేదాకా వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయలు లైట్గా వేగనివ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. ఒక్క నిమిషం ఆగాక గుమ్మడికాయ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది గెరిటితో కలిపినా సరిగ్గా కలవదు. ఒకసారి కుదించుకున్నామంటే అంతా చక్కగా ఒక్కసారి లైట్గా వేగుతుంది. ఇలా కుదించుకున్నాక చింతపండు రసాన్ని కూడా వేసి చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టుగా కారం, పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈ దప్పలానికి మంచి రుచి ఇచ్చేది బెల్లం. 1 ఇంచు దాకా బెల్లాన్ని యాడ్ చేసి కొద్దిగా నీళ్ళతోటి ఉడికించుకోవాలి. ఒక 10 నుండి 15 నిమిషాల్లోపు మనం ఉడికించుకున్నామంటే గుమ్మడికాయ కూడా మెత్తగా అవుతుంది. ఒక కప్పు గుమ్మడిలో రోజువారీగా అవసరమయ్యే ఏ విటమిన్ 200% వరకు ఉంటుందంట. అంతేనండి, గుమ్మడికాయ ఉడికేదాకా ఉడికించుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పులుసు దగ్గర పడిపోతుంది, అంటే చల్లారిందంటే చిక్కబడిపోతుంది కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉండేటప్పుడు, జారుగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత లిక్విడ్ ఫామ్లో ఉండేటప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారాక చాలా చిక్కబడిపోయింది. చూస్తున్నారు కదా ఎంత చిక్కబడిందో. దీని ప్రకారంగా మీరు కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి కళ్ళకి ఎంతో మేలు చేసే ఈ గుమ్మడికాయతోటి చాలా సింపుల్ రెసిపీ దప్పలాన్ని అయితే చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోరు కదా. ఈ రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు కదా. Happy cooking. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.